హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చిట్వేలు చిన్నోడిని. ఈరోజైతే రేపు శివరాత్రి. ఈరోజు మేము మా ఫ్రెండ్స్ అందరితో కలిసి మేము చిట్వేలికి ఒక పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండాలకోన అనే ఒక దట్టమైన అడవి మార్గంలో కర్కటేశ్వరుడు అనే కర్కటేశ్వరుడు రూపంలో ఉన్న శివుడు దర్శనమిస్తాడు. అక్కడికి మేమందరం అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ ట్రాక్టర్లో అది దట్టమైన అడవి మార్గము, అక్కడికి ఏ వెహికల్స్ పోవు, ట్రాక్టర్లోనే వెళ్ళాలా. ట్రాక్టర్ అయితే ఈజీగా ఉంటుంది కాబట్టి మేమందరం మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేమందరం ఆ అడవి మార్గంలోని ఆ గుడికి వెళ్తున్నాము. మేము రేపు శివరాత్రి, ఈరోజు ముందుగానే మేమందరం వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడికి పోయి మేము నైట్ స్టే చేసి ఆ దేవుని ఆశీస్సులు పొందాలని మేమందరం కోరుకుంటున్నాము. కాబట్టి రేపు మళ్ళా మేము మీకు ఆ దేవుని ఆ దేవుని దగ్గర ఉన్న అంత ప్రదేశము, ఆ దేవుడు ఉండే రూపము అంతా మేము మీకు మళ్ళా మేము చూపిస్తాము ఫ్రెండ్స్.
ఇంకా మిరకలు రా, మధ్యలో చీల్చి మిరకలు అన్నీ కూడా మామా,
ఇంకెళ్ళి మ్యాక్సిమం చూద్దాం.
అన్నీ కూడా ఎత్తుకోమా.
చాలు చాలు అయితే ఇంకా
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
దూరిపోతుంది దాంట్లో.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము ఇక్కడికైతే గుండాల కోనలేకి వచ్చాము. అందరూ పడుకొని నిద్రపోతూ ఉన్నారు. ఇంకైతే మేము ఇప్పుడు వంట చేసుకొని తినేసి పడుకోవాలా. ఇక్కడైతే ఏమి దొరకవు కాబట్టి మేము ఇంటి దగ్గర నుంచి అన్నీ రైసు అన్నీ తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడు వంట చేసుకొని తినేసి పడుకుంటాం ఫ్రెండ్స్.
ఈ ఫ్యామిలీకి చేయడం కదా మనం. చాలా యాప్ చేయాలి. ఇది ఒక ఐదు నిమిషాలు ఉడికింది అన్నీ రెండు
లేకపోతే ఏమే
మూత పెట్టు.
ఉత్తి గ్లాసెస్ ఉన్నాయి మనకు, గ్లాస్ కూడా తెచ్చినాం.
తేలికాడు తెల్ల చుళ్ళు అయిపోయాడు.
ఇద్దాం మా ధనాలు కూడా
ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇంతకుముందు ఏమీ లేవు. ఇప్పుడైతే ఈ మాది రేకుల షెడ్డు అన్నీ వేశారు. చాలా బాగుంది. వర్షం వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది వరకైతే వర్షం వచ్చినా చాలా ఇబ్బంది పడేవాళ్ళము. ఇప్పుడైతే చాలా బాగుంది, ఎటువంటి ఇబ్బంది లేదు.
వీళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసంలే.
మనం వస్తుంది వీడియో కలర్ఫుల్గా.
వంటంతా రెడీ అయిపోయింది. ఇంక మేమందరం కూర్చొని భోంచేస్తున్నాము. తినేసిన తర్వాత ఇంక పడుకొని నిద్రపోతాము. నిద్రపోయి మళ్ళీ తెల్లవారుజామున నాలుగింటికి లేచి దేవుని దర్శనానికి వెళ్ళాలా. మళ్ళీ దేవుని దర్శనానికి వెళ్ళేటప్పుడు మీకు మళ్ళీ వీడియో చేసి అప్పుడు మళ్ళీ మీకు అందరికీ నేను చూపిస్తాను. అంతవరకు గుడ్ నైట్.
అందరికీ శుభోదయం. ఇప్పుడే వచ్చినాము, గుండంలోకి వచ్చి మునుగుతున్నాము. మునిగేసిన తర్వాత ఇంకా దేవుని దర్శనానికి వెళ్తాము. వాటర్ అయితే చాలా చల్లగా ఉంది, అయినా కూడా దేవుని మహిమతో ఎటువంటి చలి లేదు, వెచ్చగా ఉన్నాయి నీళ్ళు. చాలా బాగుంది మునగటానికి కూడా, చాలా ఆనందంగా వేస్తుంది. ఈ గుండంలో అలా మునుగుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఇంకా దేవుని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళా చేస్తాను. బాయ్. అందరికీ శుభోదయం. ఇప్పుడే గుడి దగ్గరికి అయితే బయలుదేరినాము దేవుని దర్శనానికి. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత దేవుని దర్శనం చేసుకుంటాము. అక్కడ నెండ్రకాయ రూపంలో ఉన్న పరమేశ్వరుడు మనకైతే దర్శనమిస్తాడు. దాన్ని అయితే మీకు అందరికీ నేను చూపించలేను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయన రూపము వీడియోలో బంధించలేం కాబట్టి చూపించలేకపోతున్నాను. ఆయన చాలా మహిమ కల దేవుడు. ఆ రూపాన్ని చూడాలంటే వీడియోలో చూడలేం, కానీ కళ్ళారా చూడగలుగుతాము, వీడియోలో అయితే చూడలేము. కాబట్టి మీరు కూడా వచ్చి చూడాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా.
పెట్టారు. నేను అవి తెచ్చున్నా, అవి వేపించేసి మట్ట మళ్ళీ వేస్తానని చెప్పి దాంట్లో రెండు పోసుకోమ్మా సాంబారు. దాంట్లో వేస్తా తీసుకో.
మా ఉన్న మా మామ వాళ్ళ కాలము ఉన్నాడు.
ఆ,
ఉన్న ఒక ఆవు వచ్చేది అక్కడ చెల్లోపల్లి అని ఉన్నది.
ఆ. చెర్లోపల్లె. ఆ,
అక్కడ జొన్న అవన్నీ చల్లున్నారు.
ఆ,
రోజు ఈ నుంచి వచ్చేది, అక్కడ తింటా ఉన్నింది.
ఆ,
ఏంది రోజు తినిపోతుందని చెప్పి ఆ రోజు అతను కావులున్నాడు.
ఆ.
చెల్లోపల్లి ఆయన ఒక ఆయన కావులుండి ఆయన మేలుకొనే ఉండి చూసినాడు.
అవునవునులే. ఆ, ఆ,
బాగా ఎన్నిటికి తెల్లగా ఆవు మేచాన్ని చేలో.
ఆ,
ఆయన చూసి ఆయన యాడికి పోతుంది ఈ ఆవు రోజు నా పైరంతా తిని అనేసి వచ్చినాడు.
ఆ. ఆ, దా- ఆవుని అమ్మడితో వచ్చారు.
ఆ వెమ్మటితోనే వచ్చినాడు.
ఆ,
ఆయన వచ్చేలేకే అప్పుడు ఆవు నేరుగా కోనలేకి వచ్చి గుండం ఉండలాడా గుండంలోకి దిగేసింది.
ఆ, ఆ. ఓకే.
ఆ ఆవు గుండంలోకి దిగేసి పోతా ఉన్నది.
ఆ, ఆ, ఆ,
అప్పుడు అతను తోక పట్టుకున్నాడు పొయ్యి.
ఆ,
దాని తోక పట్టుకొని పోయినాడు.
ఆ,
నీళ్లు ఇట్టా అట్టా పాయిచి దోవ పోతుందంట.
ఆ, ఆ.
స్వర్గంలాగా ఉండ చూడు, ఓపెన్ అయిపోయింది, దారిచ్చేసినది.
అంటే ఓ- ఓపెన్ అయిపోయింది. ఆ,
దారిచ్చేసినాక ఓపెన్ అయిపోయి పోతా ఉన్నది.
ఆ, ఆ,
అప్పుడు ఏం చేసినాడు, దాన్ని తోక పట్టుకొని ఇతను ఆమె దాన్ని అమ్మిడితే పోయినారంట.
ఆ, ఆ,
యాడికి పోతుంది ఆవు, నీళ్ళల్లో దిగింది అనేసి పోయే తలకే అప్పుడు స్వామి కూర్చొని ఉన్నాడంట లోగా.
ఆ. ఓకే. ఆ,
అప్పుడు స్వామి ఏం చేశాను, రోజు నా పైరు తిన తినేసిపోతుంది, నేనేం చెయ్యాలి స్వామి అంటే అప్పుడు ప్రత్యేకమైనాడంట స్వామి
ఇందమ్మా రా పాప.
ఆ.
అతనికి.
ఆ.
ఫలానా గుండాల కోన ఈశ్వరయ్య స్వామి ఉన్నాడు అని నువ్వెవరికన్నా చెప్తే నీ తలకాయ వచ్చి ఏ సిరుసులు అయిపోతుంది అన్నాడంట, పగిలిపోతుంది అన్నాడంట.
ఆ. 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 ఆ.
అప్పుడు ఆయన ఆయన్ని దర్శనం చేసుకొని ఆమె ఇంటికి పోయి ఎవరికి చెప్పలేదంట.
ఉమ్. ఆ.
ఇంకా కిర్దాగా నిండా ముసలోడు అయిపోయినాక కాట్నం బేరసమని వాళ్ళ వాళ్ళని దాని మీద కొనుక్కొని ఫలానా గుండాల కోనలో ఈశ్వరయ్య స్వామి వెలుసున్నాడు, భక్తులందరూ ఆడికి పోండి, మీ కోరికలు అనేటివి తీరతాయని చెప్పినాడు.
ఆ. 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 ఆ.
ఆయన చెప్పటమా తలకాయ పగిలిపోవటమా
ఈ ఎండ్రకాయ రూపం అన్నీ ఎప్పుడు కనిపెట్టినారు మళ్ళీ? స్వామి
అది ఆయన రూపం
ఆయన అదే.
ఆయనే మొత్తం చెప్పినాడు, చనిపోయి ఆయనే.
అదే.
ఆ.
చనిపోయి ఆయనకి శాస్త్రాలుగా ఈశ్వరయ్య రూపం ఇచ్చినాడు.
ఆ.
మళ్ళీ వచ్చేసి ఎండ్రకాయ రూపంతో కాని వచ్చినాడు అనమాట మనకి.
ఆ, ఆ.
చచ్చిపోయిన ఆయనకి
చెప్పమా.
చేస్తావు పొద్దు నువ్వు ఆయమ్మ బాగా పెట్టుకున్నాయి.
గుండం ఎంత లోతు ఉంటుంది మా ఈడ?
అది మనం కలగనలేం. ఆహా,
ఎవరికి ఎవరికి పోలా అడుకల్లా
ఎవరికి తెలీదు,
కిలోమీటర్ అటు ఉంటుంది.
లెక్కలేం.
కలగనలేము.
ఇటు చూస్తా చెప్పు.
అటు చూస్తా ఉంటేనా ఏడు బజ్జీలు పోతాయి,
చూసిన
ఏడు బజ్జీలు పోతాయి.
మిరపకాయలు ఎత్తుకోరా.
ఇప్పుడు చెప్పు కొరవ.
ఎంత లోతున్నది కలగనలేము మనం గుండాల కోనని.
ఎవరన్నా ట్రై చేసినారా? ఎంత లోతు ఉండదు?
ట్రై చేసినారంట మా వాళ్ళు. ఆయన ఒక ఆయన అది ఎంత లోతున్నదని తాడు కట్టి దించినాడంట పైన నుంచి. అది దించే కొద్దీ పోతానే ఉన్నదంట
రాయి
తాడు.
కట్లు కట్లు వేసి పెద్ద మొద్దు.
ఆ తాడు
పడతాయి.
పడే పడే.
అబ్బాయి కూడా చనిపోయాడు అంట కదా.
పడుకోరా, చల్లే చల్లే
ఓమా ఇక్కడ చేపలు పట్టకూడదా?
ఆహా, ఇక్కడ చేపలు పట్టకూడదు.
ఏమవుతుందమ్మా పడితే?
ఏమవుతుందంటే ఏం చెప్తాం, ఇంకా పట్టకొద్దు దేవుడి కడ.
ఆ చేపలు ఎట్టొచ్చాయి?
కాదు, ఇంతమంది ఎవరన్నా పట్టి ఏమన్నా జరిగిందా?
ఆ చేపలు వదిలేరా?
వదలలేదు, అవే
అవే
అన్ని గిండి పిల్లలే.
పైనుంచి చిన్నగా దారగా సాగుతూ
పై నుంచి పడతాయి.
ఒక చుక్క చుక్క అయినా కడతా ఉంటాయి కదా, ఆగిపోయేది ఉండదు.
ఉంటది. ఆ
ఆ నీళ్లు ఆగిపోవాలంటే అప్పటికే వాన వస్తుంది.
పైన ఎంత హైట్ ఉంటుంది తెలియదు.
Okay okay.
పోతా ఉంటే ఉంటుంది పైకి. ఇవన్నీ ఏ
అంటే ఉడుకు రకం శివనాథ
అయ్యో పేర్లు జాగ్రత్త.
చూసేస్తారా?
వీళ్ళు రావట్లేదురా.
ఇదే రావట్లేదురా అంటే
పోతుంది రా పైన.
సరే సరే మనం పోదాం పాండి. వస్తుందిరా జియో ట్రయల్ పడుతుంది ఫోర్ జీ. మనకైతే జియో
వాళ్ళు ఎగదగిపోయారు ఆల్రెడీ.
సరే దిగలేము, ఏం ఏం రెండు బయట మళ్ళీ ఎక్కాలంటే చాలా కష్టం.
నేను కొండ ఊగినట్టు అనిపిస్తుంది నా బాడీ నాకు నాకు
వీడియో కోసం వచ్చింది.
ఈ పైపులు ఎట్ట అందుకున్నారో పై.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటో గుండము. మేము నీళ్ళ మార్గం ఇది. మేము పైకి వచ్చాము. చూడండి ఈ చుట్టుపక్కల ప్రదేశాలు చూడండి. ఇట్లాంటివి ఇంకా ఏడు ఏడు గుండాలు ఉంటాయి. ఇది వచ్చేసి మెయిన్ గుండం అన్నమాట. కింద అందరూ పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు. అది మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇది వచ్చేసి మెయిన్ గుండం. ఇక్కడ నుంచి నీళ్లు పడుతూ ఉంటాయి. చూడండి, అందరూ దీపాలు పెట్టేవాళ్ళు దీపాలు పెడుతున్నారు, స్నాన స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తున్నారు, టెంకాయలు కొడతారు అక్కడ. చూడండి, విజువల్స్ అనేవి చాలా మంచిగా ఉన్నాయి. ఖచ్చితంగా ఒకసారి మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలని కోరుకుంటున్నాను.
రావడం నేను కొత్త, కానీ వీళ్ళు ఇక్కడికి రెగ్యులర్గా వస్తుంటారు. సో కాబట్టి
ఈ వీడియోలో వస్తా ఉన్నాం మేమైతే.
ఓకే,
ఇంకా మా ఫ్రెండ్స్ ఇంకా ఈసారి పోదామంటే ఇంకా వచ్చేసినాం.
సరే brother, okay, thank you.
okay, subscribe to Chitvel Chinnodu.
Chitvel
చిన్నవాడు.
సబ్స్క్రైబ్ టు చిట్వేల్. నేను మీ చిట్వేల్ చిన్న.
ఏ బాబాయ్.
ఓ కొంచెం కొంచెం పెట్టి మళ్ళా వస్తారు.
ఇక్కడైతే అన్నదానం జరుగుతుంది. చక్కెర పొంగలి, పాయసము, పప్పు, రసం, పెరుగు చట్నీ, బిర్యానీ, తెల్లన్నము చాలా బాగా చేశారు. అడవి ప్రాంతమైనా కూడా అక్కడికైతే ఏమీ తీసుకెళ్ళలేరు. అయినా కూడా వాళ్ళు చాలా కష్టపడి చాలా బాగా చేశారు. అన్నదానము చాలా బాగుంది. తిన్న ప్రతి ఒక్కరు కూడా భోజనాలు చాలా బాగున్నాయి అని చెప్తూ ఉంటే మాకు కూడా చాలా సంతోషం వేసింది. చాలా బాగున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినా కూడా ఇక్కడికి భోజనాలు అవి తీసుకురావాలేమో, అడవి మార్గం కదా, అక్కడ ఏం దొరకవేమో అని అనుకోవద్దు. అక్కడైతే మీకు అన్ని వసలు వసతులు ఉన్నాయి. మీరు ఎటువంటి సామాన్లు కానీ తినేదానికి కానీ ఏం తీసుకురావాల్సిన అవసరం లేదు. మీరైతే ఏమైనా కప్పుకోవడానికి బెడ్షీట్లు కానీ బట్టలు కానీ అవి తీసుకొచ్చుకోండి. కింద పరుచుకోవడానికి చాపలు అలాంటివి తీసుకొచ్చుకోండి.
ఓరా ఏ ఊరు నుంచినా? ఏ ఊరు నుంచి వస్తున్నావా? కొర్లకుంట. ఏ ఊరు? ఏ ఊరు? నెల్లూరా? కొర్లకుంట. Okay okay. అందరూ వస్తారులే. అందరూ హాయ్ చెప్పండి చిల్డ్రన్, అందరూ హాయ్ చెప్పరా? హాయ్
అందరూ సబ్స్క్రైబ్ చేయాలి.
హాయ్.
ఇదైతే సింగిల్ రోడ్డు, వెహికల్స్ అన్ని ఎక్కువ చేసినాయి, ట్రాక్టర్స్ అటు ఇటుగా. ఇక్కడైతే ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది, ఇబ్బందిగా ఉన్నది క్రాస్ అవ్వాలంటేను, చాలా ఇబ్బందిగా ఉన్నది క్రాస్ అవ్వాలంటే. ఒకే ఒక ట్రా వెహికల్ పడుతుంది ఈ రోడ్లో, కానీ ఎదురుగుండా వచ్చేదలికే ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు క్రాస్ చేయాలంటే. ఏ వచ్చా ఉన్నాయా? ఆనందంగా ఉంది మాకు ఈరోజు ట్రిప్ అయితే చాలా సంతోషంగా ఆనందంగా గడిపినాము రాత్రి నుంచి. ఇంకా అందరూ వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే చాలా రష్ ఉంది, ఇంకా చాలా మంది వస్తూ ఉన్నారు. మేమైతే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మా వీడియోస్ కన్నా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట గుర్తు మీద గుద్దండి ఫ్రెండ్స్. బాయ్.